నరదిష్టి, నరఘోష, నరపీడ, చెడు కన్ను ఇలాంటివన్నీ కూడా మన కుటుంబాలని నాశనం చేసేస్తూ ఉంటాయి. మరి ఇలాంటి వాటి నుంచి మన గృహాలని, మన కుటుంబాలని, మన జీవితాలని కాపాడుకోవడానికి కలబంద పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. మరి ఇంతకు ఈ కలబంద పరిహారాన్ని మనం ఎప్పుడు ఎలా చేయాలి? అదే విధంగా ఈ పరిహారాన్ని చేసేటప్పుడు మనం పాటించవలసినటువంటి నియమ నిష్ఠలు ఏమైనా ఉన్నాయా? ప్రతి ఒక్కరికి కూడా ఈ నరఘోష అనేది తగులుతూనే ఉంటుంది. ఈ నరఘోష తగిలితే నల్లరాయి కూడా పగిలిపోతుంది అంటారు మన పెద్దలు. నిజమే కదా? ఆ మాట వాస్తవమే. ఎందుకంటే నరదిష్టికి నరఘోషకి అంతటి పవర్ ఉంటుంది. ఈ వీడియోలో కలబందతో చేసేటటువంటి ఆ పరిహారం గురించి చెప్పుకోబోతున్నాం. కలబందతో మనం చేసుకునే ఈ పరిహారం వల్ల ఎవరైతే మన ఇంటి పైన చెడు దృష్టిని చూపిస్తూ ఉంటారో, అంటే ఏడుపుని పడుతూ ఉంటారో, అలాంటి వారందరికీ కూడా తిరిగి ఆ ఏడుపు వెళ్లిపోతూ ఉంటుంది. ఈ నెగిటివ్ ఎనర్జీ ఏదైతే మన ఇంట్లో ఉంటుందో అది మనపై దాని ప్రభావాన్ని చూపించి దాని యొక్క ఎఫెక్ట్ అనేది మనం చేసేటటువంటి పనుల మీద, మన వృత్తి వ్యాపారాల మీద, ఉద్యోగాల మీద, చదువుల మీద చూపిస్తూ ఉంటుంది. ఆ ప్రభావం అనేది, అంటే దాని ఎఫెక్ట్, దాని రిజల్ట్ అనేది వీటిపై కనపడుతూ ఉంటుంది. మరి ఇలాంటి చెడు దృష్టిని, నరదృష్టిని, నరఘోషని, నరపీడని, అదే విధంగా చెడు కన్నుని, వీటన్నిటిని తీసేసుకోవడానికి మనం కలబందతో ఈ చిన్న పరిహారాన్ని చేసుకుంటే చాలు. ఇంతకు ఈ పరిహారాన్ని ఎప్పుడు చేయాలండి అని చెప్పని అనుకుంటున్నారా? ఎస్, అమావాస్య రోజున చేసుకుంటే చాలా మంచిది. అంటే అమావాస్య వెళ్ళి పాడ్యమి వస్తుంది కదా, అప్పుడు చేస్తే చాలా చాలా మంచి ఫలితాన్ని ఇస్తుందన్నమాట. చాలా మంది అమావాస్య రోజున కలబంద కడితే మంచిది అంటారు. అమావాస్య రోజు కంటే కూడా అమావాస్య వెళ్లిపోయి పాడ్యమి గడియలు మొదలైనప్పుడు ఈ పరిహారాన్ని చేసుకుంటే చాలా మంచిది. ఇవాళ రేపు ప్రతి ఒక్కరి ఇంట్లోనూ ఈ కలబంద మొక్క దొరుకుతూనే ఉంది. దొరకని వాళ్ళు ఎవరినైనా అడిగి తెచ్చుకోవచ్చు, లేదా ఇప్పుడు మార్కెట్లో చాలా విరివిగా ఈ కలబంద మొక్క మనకి అమ్మకానికి ఉంది. అమావాస్య రోజు ఉదయాన్నే స్నానాన్ని ఆచరించిన తర్వాత ఈ కలబంద మొక్కను శుభ్రం చేసుకోండి. ఆ తర్వాత ఆ కలబంద మొక్కకు చందనం, పసుపుతోటి, అదే విధంగా కుంకుమతోటి బొట్లు పెట్టుకుని అలంకరించుకోండి. వేర్లతో సహా తెచ్చుకోండి, అది గుర్తు పెట్టుకోండి. ఇలా అలంకరించుకున్న తర్వాత ఈ యొక్క కలబంద మొక్కను చక్కగా తీసుకెళ్లి మీరు పూజ రూమ్ లో పెట్టండి. పూజ రూమ్ లో అమావాస్య రోజు ఉదయాన్నే ఈ కలబంద మొక్కను అలంకరించుకుని పెట్టిన తర్వాత ఆ యొక్క కలబంద మొక్కకు చక్కగా అగరొత్తుల ధూపం చూపించండి. తర్వాత పూల అలంకరణ చేయండి, అంటే పూలతో పూజ చేయండి. ఆ తర్వాత మళ్ళీ అగరత్తుల ధూపం చూపించండి. ఆ తర్వాత దీపాన్ని, అంతేకాకుండా కర్పూర హారతిని ఇవ్వండి. ఇలా ఇచ్చిన తర్వాత ఆ రోజంతా కూడా, అంటే అమావాస్య రోజంతా కూడా ఆ యొక్క మొక్క అలాగే ఉండాలి. ఈ కలబంద మొక్క పూజ గదిలోనే ఉండాలి. సాయంత్రానికి ఆ మొక్కను తీసుకోండి. తీసుకుని పాడ్యమి గడియలు మొదలవుతున్నాయి అనగా ఆ మొక్కని చక్కగా వేర్ల వైపు పైకి మొక్క పచ్చగా ఉండేటటువంటి కొమ్మలన్నీ కూడా కిందకు ఉండేలాగా ఆ వేర్ల వైపున మీరు వీలైతే చిన్న దారం ముక్క లాంటిది కట్టుకుంటే పర్లేదు, లేదంటే వాటితోటే ఆ మట్టల మధ్యలోకి మన గుమ్మం దగ్గర ఏదైనా మేకు లాంటిది ఉందంటే దాంట్లో పెట్టేసుకోవచ్చు. ఇంకా మనం ఏదైనా దారం లాంటిది కడితేనే మంచిది, కింద పడకుండా ఉంటుంది. అలా తలకిందులుగా ఆ మొక్కని మన గుమ్మానికి కుడి వైపున దానికి తగిలించేసుకోండి. అలా తగిలించేసిన తర్వాత చక్కగా మీరు మొహం కాలు చేతులు శుభ్రంగా కడిగేసుకోండి, అంతే. అలా చేసేస్తే ప్రతి అమావాస్యకు దీన్ని మార్చుకుంటూ ఉంటే సరిపోతుంది. ఇలా చేయడం ద్వారా మనం బయట నుంచి వచ్చేటప్పుడు కానీ, మన ఇంట్లోకి ఎవరైనా వచ్చేటప్పుడు కానీ మనకి చక్కగా ఎదురుగా అది కనబడుతూ ఉంటుంది. అలా ఎదురుగా అది కనబడుతున్నప్పుడు ఏం జరుగుతుందంటే మన యొక్క అదే బయట నుంచి వచ్చేటటువంటి వాళ్ళు ఎవరైనా కొత్త వ్యక్తులు వస్తే వాళ్ళ యొక్క చెడు దృష్టి అనేది వెంటనే కలబంద మొక్క లాగేసుకుంటుంది. అంటే మనసులో ఎలాంటి చెడు ఆలోచనలు లోపలికి వచ్చినా కూడా మనకి ఏమీ కాదనమాట. కాబట్టి ఇలా కలబంద మొక్కని గుమ్మానికి తగిలించుకుని ప్రతి అమావాస్యకు దీన్ని మార్చుకోండి. అమావాస్యకు అన్నాం కదా అని అమావాస్య రోజున మార్చకూడదు. అమావాస్య రోజంతా కూడా అది పూజలో ఉండాలి, పూజ గదిలో ఉండాలి. పాడ్యమి గడియలు మొదలైన తర్వాత ఈ యొక్క కలబంద మొక్కని మన గుమ్మానికి కట్టేయాలన్నమాట. మరి చూసారు కదా, మన ఇంట్లో ఉండేటటువంటి చెడు శక్తి, నరశక్తి, నరఘోష, నరపీడ, ఇంకా బంధుఘోష ఇవన్నిటిని పోగొట్టుకోవడానికి మనకు ఈ కలబంద మొక్క పరిహారం ఎలా ఉపయోగపడుతుందో మీరు కూడా ఈ పరిహారాన్ని చేసుకుని మీ కుటుంబంలో ఉన్నటువంటి దోషాలన్నింటినీ పోగొట్టుకుంటారని ఆశిస్తూ.